అమ్మాయి బాగుంటుందా?
బాగుంటే బాగున్నా.
నువ్వు చూడలేదా?
మీ మొహానికి అది అంటుకుందండి.
మీ మొహానికి ఏదో అంటుకుంది.
సినిమాలు మేము చూస్తాం. నా మొహానికి అందం అంటుకుంది, అందం తుడుచుకుంటే పోదు, వగేరా వగేరా.
ఇదేమి గారడి, ఇదేమి తాకిడి, భలేగా ఉందిలే ఇది.
రై
ఇదేమి లాహిరి, ఇదేమి జాజిరి, తెలీదు గాని బాగుంది.
జో జీవితం మలుపు తిరగబోతుంది.
అమ్మకి తెలిస్తే తిడుతుందిరా. జో నాకు ఈ మధ్య కొంచెం మూమెంట్ ఇస్తుంది.
నా అంత అంటారేమోరా. కళ్ళు కళ్ళు ప్లస్ 100% లవ్.
తెలుగు సినిమాలు చూసి పెరిగినోని అమ్మాయిల చేత ఎలా ప్రేమించబడాలో నాకు బాగా తెలుసు.
ఇదేమి ఉక్కిరి, ఇదేమి బిక్కిరి, భరించడం ఎలా ఇది? గులాబీ జాబిలి గులేబ కావళి పడేసి ఆడుకుంటుంది.
అబద్ధానికైనా హద్దుండాలరా. నేనంటే ఇష్టం ఉన్నప్పుడు నువ్వు ముద్దు పెడితే ఎందుకు ఊరుకుంటుందిరా?
నేనంటే ఇష్టం కాబట్టి.
నువ్వంటే ఇష్టం అంటే నాకెందుకు ముద్దు పెట్టిందిరా?
What?
Jo Achyutananda Jyoachyutananda Jyoachyutananda.